హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా లక్షలాది మంది అయ్యప్ప స్వామి మాల ఎందుకు ధరిస్తారని? ఈ ఒక్క మాల వేసుకోవడంతో మీరు ఇక మీ ఉద్యోగం, డబ్బు, హోదా లాంటి వాటితో కాకుండా ఒక స్వామిగా పిలువబడతారు. ఇదే అయ్యప్ప మాల. సౌత్ ఇండియాలో అత్యంత కఠినమైన ఆధ్యాత్మిక పరివర్తన కోసం వేసుకునే నియమం ఇది. ఈ నియమం వెనుక ఉన్న కారణాలు, శాస్త్రీయత ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఈ మాల ధరించడంతోనే 41 రోజుల ఆధ్యాత్మిక వ్రతం లేదా దీక్ష మొదలవుతుంది. ఈ 41 రోజులను మండలకాలం అంటారు. ఈ సమయం మన మనసుని, శరీరాన్ని శుభ్రం చేసుకుని ఉన్నతమైన మార్పు కోసం సిద్ధం కావడానికి అవసరమైన సైకిల్గా భావిస్తారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే శుద్ధి మరియు స్వీయ నియంత్రణ సాధించడం. మనం దేవునిలో భాగమని తెలుసుకోవడమే అంతిమ లక్ష్యం. ఈ మాలను గురుస్వామి అంటే 18 సార్లు యాత్ర పూర్తి చేసిన వారు చేతుల మీదుగా ధరించడం ఆచారం. ఈ వ్రతం వెనుక ఉన్న ప్రధాన కారణం అయ్యప్ప స్వామి రూపాన్ని అనుసరించడం. అయ్యప్ప స్వామి శబరిమలలో నైష్టిక బ్రహ్మచారిగా కొలువై ఉన్నారు. అందుకే మాల వేసుకున్న భక్తులు కఠినమైన తపస్సును ఆచరించాలి. 41 రోజులు బ్రహ్మచార్యం పాటించాలి. ఆల్కహాల్, పొగ త్రాగడం లాంటి చెడు అలవాట్లను పూర్తిగా వదిలేయాలి. మనస్సు ప్రశాంతంగా ఉండడానికి సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా తీసుకోకూడదు. స్వాములు జుట్టు కత్తిరించుకోరు, గడ్డం గీసుకోరు, నేల మీద పడుకోవాలి మరియు రోజుకు 2 సార్లు చన్నీటి స్నానం చేయాలి. ఇలా చేయడం వలన అహంకారం తగ్గుతుంది, మనసుకి స్పష్టత పెరుగుతుంది. ఈ మాల సామాజికంగా గొప్ప సమానత్వాన్ని పాటిస్తుంది. భక్తులంతా నలుపు, నీలం లేదా కాషాయ రంగు దుస్తులు ధరిస్తారు. అతి ముఖ్యమైన విషయం, మాల ధరించిన ప్రతి ఒక్కరిని స్వామి అయ్యప్ప అని పిలవాలి. దీనితో ధనవంతుడు, పేదవాడు, కులం, హోదా ఎలాంటి తేడాలు లేకుండా అందరూ సమాన భక్తులుగా దైవం రూపం భావించబడతారు. 41 రోజుల వ్రతం పూర్తి చేయాలనే నిదర్శనమే ఇరుముడి కెట్టు. ఈ మాల వేసుకున్న వారికి మాత్రమే ఈ పవిత్రమైన మూటను మోసుకెళ్లే అర్హత ఉంటుంది. ఇరుముడిలో ఉండే ముఖ్యమైన కానుక నెయ్యి, కొబ్బరికాయ. కొబ్బరికాయలోని నీళ్లను తీసేయడం, లోపల నెయ్యి నింపడం అనేది మన మనసులోని కోరికలను తగ్గించి దాని స్థానంలో దైవభక్తిని నింపుకోవడానికి సంకేతం. ఈ యాత్ర 18 పవిత్ర మెట్లు ఎక్కడంతో పూర్తవుతుంది. ఈ 18 మెట్లు మన పంచేంద్రియాలు, కోపం, ఆశ, అహంకారం లాంటి 6 శత్రువులు, ఇలా మనం జయించాల్సిన అంతర్గత అడ్డంకులను సూచిస్తాయి. యాత్ర విజయవంతంగా పూర్తయ్యాక మాలను గురుస్వామి లేదా తల్లి సమక్షంలో యాత్ర విజయవంతంగా పూర్తయ్యాక మాలను గురుస్వామి లేదా తల్లి సమక్షంలో తీసివేస్తారు. ఈ మాల ధరించడం వలన వచ్చిన క్రమశిక్షణ శాశ్వతంగా ఉంటుంది. ఈ 41 రోజుల కఠిన నియమం ఏ పనిపైనైనా శ్రద్ధ పెట్టే శక్తిని, స్పష్టతను మరియు నిరంతర శుభ్రతను జీవితంలో అలవాటు చేస్తుంది. అయ్యప్ప మాల అంటే కేవలం యాత్రకు సిద్ధం కావడం కాదు, కష్టమైనా సరే పవిత్రమైన జీవితాన్ని ఎలా జీవించాలో నేర్చుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియోలో ఏమైనా తప్పు చెప్పింటే దాన్ని కమెంట్ చేయండి.